అమావాస్య అంటేనే అందరూ కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే లక్ష్మీదేవి అమ్మవారికి కొన్ని ఇష్టమైన తిథులు కూడా ఉన్నాయి. అవే అమావాస్య, పౌర్ణమి, ఏకాదశి, పంచమి తిథులు. ఈ తిథుల్లో కనుక లక్ష్మీదేవి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే అమ్మవారి యొక్క అపారమైన ఆశీర్వాదం మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటుంది. అందులోనూ ఆదివారము అమావాస్య కలిసి వస్తే చాలా విశేషము. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాఘమాసం అంటేనే పండుగ వాతావరణంతో కూడిన మాసమని అంటారు. అంటే ఈ మాఘమాసంలో వసంత పంచమి, రథసప్తమి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, ద్వాదశి, మహాశివరాత్రి అంటూ మరెన్నో విశేషమైన పర్వదినాలతో మాఘ అమావాస్యతో మాఘమాసం అనేది పూర్తవుతుంది. ఈ 2024 సంవత్సరంలో మాఘమాసం చివరి రోజు అయిన మాఘ అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చిందండి. చాలా విశేషము. ఇంత విశిష్టత కలిగినటువంటి మాఘ అమావాస్య తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో తెలుసుకుందాం. మరి మార్చి 9వ తారీఖు శనివారం సాయంత్రం 5:57 మొదలైనటువంటి మాఘ అమావాస్య ఆదివారం మధ్యాహ్నం 3:34 వరకు ఉన్నది. కాబట్టి శనివారం సాయంత్రం ప్రదోషకాలంలోనూ ఆదివారం ఉదయం తెల్లవారుజామున లక్ష్మీదేవి అమ్మవారి పూజను అందరూ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కూడా తెల్లవారుజామున పర్వదినము కలిసి వస్తేనే తెల్లవారుజామునటువంటి తిథిని పరిగణలోకి తీసుకుని ఆ పండుగ పర్వదినం అనేది జరుపుకుంటూ ఉంటాము. అమావాస్య అంటే రాత్రి వేళల్లో చేసుకునేటటువంటి పూజా విధానము. అందుకని శనివారం రాత్రి వేళ కూడినటువంటి అమావాస్య ఉంది కాబట్టి ఈరోజు శనివారము సాయంత్రం వేళ ప్రదోష సమయంలో అమావాస్య లక్ష్మీ పూజను చేసుకోండి, చాలా మంచిది. శనివారం సాయంత్రం వేళ పూజ చేయడం కుదరని వారు ఆదివారం ఉదయం తెల్లవారుజామున ఆదివారం అమావాస్య లక్ష్మీ పూజను అందరూ చేసుకోవచ్చు. మరి ఇలా అమ్మవారిని అమావాస్య తిథుల్లో పూజించడం వల్ల కలిగే శుభ ఫలితాలు ఏమిటి అనే విషయం తెలుసుకుందాం. మరి రుణ సమస్యలతో బాధపడుతున్న వారైనా, అంటే ఆర్థిక ఇబ్బందులు, నరదిష్టి, నరకోల, దృష్టిదోషం, ఒకరి జీవితంలో ఎదుగుతున్నారు అంటేనే చాలండి, చాలామంది కళ్ళు వారి మీద ఉండి వారి జీవితంలో అనేక సమస్యలు సృష్టిస్తూ ఉంటుంది. నరుడి చూపుకి నల్లరాయి కూడా బద్దలైపోతుంది అని అంటారు. కాబట్టి అలాంటి సమస్యలతో బాధపడుతున్న వారెవరైనా సరే ఆదివారం అమావాస్య లక్ష్మీ పూజను చేసుకుంటూ కొన్ని పరిహారాలు అనేవి చేయాలండి. చాలా మంచిది, చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. వాటి వల్ల ఇంట్లో ప్రశాంతత, మీరు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలన్నీ కూడా తీరి అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవెళ్ళలా ఉంటాయి. ఈ సమస్యలు తీరటం కోసం ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి మీరేమి డబ్బులు అనేది వృధా ఖర్చు చేయని అవసరం లేదండి. చాలా తక్కువ ఖర్చుతోనే నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లోంచి బయటకు పారద్రోలవచ్చు. ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఉండదో అక్కడ లక్ష్మీదేవి అమ్మవారు స్థిర నివాసం ఏర్పరచుకుని ఉంటారు. అలాగే స్థిరంగా ధనం కూడా నిలబడి ఉంటుంది. వారేంటో లక్ష్మీ కటాక్షం కలిగి ధనాభివృద్ధి కలుగుతుంది. మరి ఆ పరిహారాలు ఏమిటి అనే విషయం ఒక నిమిషంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట అడుగుపెట్టి స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలి అంటే ఎప్పుడు కూడా ఇల్లు శుచి శుభ్రతతో ఉండాలి. మేము ఉద్యోగరీత్యా మాకు ఇలా ప్రతిరోజు కూడా ఇల్లునంతటా శుభ్రంగా ఉంచడం కుదరదు అనుకున్న వారు ఎవరైనా ఇలా ముఖ్యమైన తిథుల్లో అయినా సరే ఇంటిని ఎల్లవేళలా శుచి శుభ్రతతో ఉంచాలి. అప్పుడు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు. ఎప్పుడు కూడా ఇల్లుని మాప్ పెట్టుకునేటప్పుడు నీళ్ళలో కొద్దిగా రాళ్ల ఉప్పును వేయటం, కొద్దిగా పసుపును వేయటం, వేసిన తర్వాత ఆ నీటిని ఒకసారి కలిపి ఆ తర్వాత ఇల్లుని తడిబట్ట పెట్టినట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది. అలాగే ఉతికిన వస్త్రాలు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఒక దగ్గర పెట్టుకోవటం, ఎప్పుడు కూడా ఇల్లు శుచి శుభ్రతతో ఉన్నట్లయితే ఆ ఇంటి లక్ష్మీదేవి స్థిరనివాసం ఏర్పరచుకుంటుంది. అలాగే ఇల్లు ఎల్లవేళలా కూడా లక్ష్మీ కళతో ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఇంటిని శుచి శుభ్రత ముందుగా ఉంచుకోవాలనేది మొదటి నియమం. ఇక రెండవ నియమం, ఎవరైతే నరదృష్టి నరగోళ దృష్టి దోషంతో బాధపడుతూ ఉన్నారో వారు తప్పకుండా బూడిద గుమ్మడికాయని ఈ అమావాస్య తిథుల్లో పసుపు రాసి బొట్లు పెట్టి ఇంటి సింహద్వారానికి కట్టడం, లేదా వ్యాపారం జరిగే ప్రదేశంలో అయినా సరే ఇలా బూడిద గుమ్మడికాయని కట్టడం వల్ల నరదృష్టి నరగోళ అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. సంవత్సరాంతంలో 365 రోజులు, లీప్ ఇయర్ వచ్చిందనుకోండి 366 రోజులు, ఇలా ఈ రోజుల్లో కొన్ని రోజులు మాత్రమే మీకు చాలా స్పెషల్ డేస్ ఉంటాయి. అంటే మీ పుట్టినరోజు, మీ భార్య పుట్టినరోజు, లేదా పిల్లల పుట్టినరోజులు, లేదా ఉద్యోగానికి మొదటి రోజున మీరు ఆఫీస్కి వెళ్ళిన రోజు, లేదా ఉద్యోగం వచ్చిన రోజు, ఇలాంటివంటూ కొన్ని డేస్ అనేవి ఉన్నాయి. కానీ 366 రోజులు కూడా మీరు ప్రతిరోజు కూడా ఒక స్పెషల్ డేస్ లాగైతే చేసుకోరు కదా. పూజా విధానంలో ఈ విషయాలన్నీ ఎందుకు చెప్తున్నారండి అని అడిగినట్లయితే చాలామంది కూడా అమావాస్య తిథులు అంటూ పౌర్ణమి తిథులు అంటూ లక్ష్మీ అమ్మవారికి పూజ ఎందుకు చేయాలనే విషయం అర్థం కాదు. ఒక ఉదాహరణ ద్వారా వారికి ఇలా చెప్పటం ద్వారా అందరికీ అర్థమై అమ్మవారిని ఆనందంగా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారని ఒక ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కొన్ని స్పెషల్ డేస్ని వారు ఎలా అయితే వారు జీవిస్తూ ఉంటారో ఆయా రోజుల్లో, అలాగే దేవతామూర్తుల్లో కూడా వారికి ఇష్టమైన తిథుల్లో కనుక పూజించినట్లయితే వారి యొక్క అనుగ్రహం త్వరగా కలుగుతుంది. మేము ప్రతిరోజు లేస్తున్నాము, నిత్య దీపారాధన చేస్తున్నాము, మధ్యాహ్నం నాన్ వెజ్ అది తింటలేదు, సాయంత్రం వేళ టిఫిన్లు తింటున్నాము అంటే సరిపోదండి. కాబట్టి వారికంటూ కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉన్నప్పుడు ఆయా రోజుల్లో ఆయా పూజా సమయాలను అనుసరిస్తూ పూజించడం ద్వారా త్వరగా స్వామి అమ్మవారి యొక్క అనుగ్రహం, వారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు, అపారమైన శక్తి మీ మీద మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటుంది. ఇక పూజా విషయానికి వచ్చినట్లయితే మాఘ అమావాస్య ఆదివారం అమావాస్య లక్ష్మీ పూజ ఎలా చేయాలి అంటే, మీరు శనివారం సాయంత్రం వేళ పూజ చేసినా ఆదివారం ఉదయం వేళ పూజ చేసినా కూడా ఇల్లు వాకిలి ఎల్లవేళలా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక ఆ తర్వాత మీరు ఈ పూజా విధానాన్ని సపరేట్గా పీఠం పెట్టి పూజ చేసినా లేదా దేవుని మందిరంలో పూజ చేసినా సరే ముందుగా ఆవుకి నమస్కారం చేసుకోండి, అమ్మవారి పాదాలను పూజలో పెట్టుకోండి. అమ్మవారే వచ్చి పూజలో కూర్చున్నారని భావించి పూజించండి. అంతేకాని ఒక విగ్రహానికి పూజ చేస్తున్నాం లేదా ఒక చిత్రపటానికి పూజ చేస్తున్నాం ఒక భావనతో అయితే పూజ చేయవద్దు. ఇప్పుడు మీరు పూజ చేస్తున్నారు, మీరు పూజ చేసే సమయానికి అమ్మవారిని ఆహ్వానించి పూజలో అమ్మవారే వచ్చి కూర్చున్నారు, మనం పూజ చేస్తున్నప్పుడు మన ముందు అమ్మవారు ఉన్నారు అని ఒక భావనతో పూజ చేయండి. మీరు దేవుని మందిరంలో పూజ చేస్తున్నారు, లక్ష్మీదేవి అమ్మవారికి చక్కగా ఏవైనా పువ్వుల మాలతో అంటే సువాసన వచ్చే పువ్వులతో అయితే అలంకరణ చేస్తే మంచిదండి. చక్కగా అలంకరణ చేశారు. అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు అంటే తామర గింజలు, చిట్టి గాజులు, చిట్టి గవ్వలు, పసుపు కొమ్ములు ఇవేమీ లేకపోయినా సరే గుండు వక్క ఉందనుకోండి, అదేనండి పచ్చి వక్క అంటారు కదా, ఒక తమలపాకు మీద పెట్టి కుంకుమ పూజ చేయండి. అమ్మవారు ఇక్కడే ఉన్నారని చెప్పి భావనతోటి కుంకుమను కొద్ది కొద్దిగా వేస్తూ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవండి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని అర్చించి పూజించండి. ఇక ఆ తర్వాత ఈ రోజున పాలతో చేసే నైవేద్యాన్ని అమ్మవారికి నివేదన చేయండి. ఆదివారం అమావాస్య చాలా విశేషం కాబట్టి ఈ రోజున అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యం, పంచోపచార పూజతో అమ్మవారిని చక్కగా పూజ చేసుకోండి. మరి నాలుగవ నియమం ఏమిటండి అంటే ఎవరిని దూషించకూడదు, పొట్లాట పెట్టుకోకూడదు, భార్యాభర్తలు గొడవలు పడకూడదు, పిల్లల్ని తిట్టకూడదు. ఇలా ఉన్నట్లయితే ఏ ఇంట్లో కూడా లక్ష్మి నిలవదు. కాబట్టి ఇల్లు ఎల్లవేళలా ప్రశాంతంగా ఉంచటం కోసం భార్యాభర్తలు సఖ్యతతో ఉండాలి. అప్పుడు ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఐదవ నియమం, ఈ రోజున కుక్కకైనా కాకికైనా ఆహారం పెట్టడం చాలా మంచిది. ఒక జీవికి అన్నం పెడుతున్నాము అంటే ఒక కడుపు నింపుతున్నామని అర్థం. కాబట్టి ఈ రోజున పశుపక్షాదులకు కానీ జంతువులకైనా సరే ఆహారం పెడితే చాలా మంచిదండి. కాబట్టి ఈ ఐదవ నియమాన్ని కూడా పాటిస్తూ అమావాస్య లక్ష్మీ పూజను అందరూ చేసుకోండి. చాలామంది ఇళ్లలో చిన్నపిల్లలు అంటూ ఉంటారు. వారందరూ కూడా అన్నం అది తినకుండా మారం చేస్తూ ఉంటారు. ఎందుకు తినరో తెలియదు. ఉదయం నుంచి సాయంత్రం వేళ వరకు కూడా ఏమీ తినకుండా, తిన్నది అరగకుండా వాంతులు అవి చేసుకుంటూ ఉంటారు. అది ఎందుకు అనే విషయం కూడా అర్థం కాదు. వారందరికీ కూడా నేను చెప్పే పరిహారం ఏమిటి అంటే, ఒక పచ్చి నిమ్మకాయ తీసుకొని మధ్యలోకి కట్ చేసి 4 భాగాలుగా చేయాలి. అలా అని విడిపోకుండా కింద భాగం కలిసి ఉండేలా చూసుకుని మధ్యలో కొద్దిగా పసుపు, కుంకుమ, రాళ్ల ఉప్పుని వేసి ఒక లవంగం మొగ్గని ఆ ఉప్పులో మధ్యలో గుచ్చిన తర్వాత అది ఒక ప్లేట్లో కొంచెం నీళ్లు పోసి పసుపు కుంకుమ కలిపి ఆ నిమ్మకాయ పెట్టి నిమ్మకాయ మీద చిన్న ఆర్త కర్పూరం బిళ్ళ వెలిగించిన తర్వాత నెమ్మదిగా పిల్లలకు చూపిస్తూ 3 సార్లు కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి దిష్టి తీస్తూ పిల్లలకి దిగదుడుపుగా తీయవలసి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చేయండి. ఇలా చేయడం ద్వారా ఇలా పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా చేయవచ్చు. ఇలా చేయడం ద్వారా దృష్టి దోషం, నరదృష్టి, నరగోళ ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయనే చెప్పాలి. ఈ పరిహారం మీలో చాలామందికి తెలిసినా కూడా అమావాస్య తిథుల్లో కనుక రాత్రివేళ ఈ విధంగా చేసినట్లయితే ఆ నిమ్మకాయకున్నటువంటి అపారమైన శక్తి, ఆ నరదృష్టి నరగోళ అంటే నెగటివ్ ఎనర్జీ లాక్కునే శక్తి నిమ్మకాయకు ఉంది. కాబట్టి అమావాస్య తిథుల్లో ఈ పరిహారం చేయటం ద్వారా వీటన్నిటి నుంచి కూడా మీరు బయటపడవచ్చు.
అమావాస్య లక్ష్మీ పూజ ఎలా చేయాలో చెబుతూ పరిహారాలన్నీ కూడా అమావాస్య రోజున ఎలా చేయాలని మీ అందరికి వివరిస్తూ ఈ రోజు పూజా విధానం అయితే ఇలా చెప్పడం జరిగిందండి. మీ అందరికి కూడా నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటాను. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.